A R ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం సిద్దిపేటలోని రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ఇల్లు అయితే తీసుకొచ్చాము. అద్భుతమైన ఇల్లు. ఇది వచ్చేసి మొత్తం నూట ఎనభై గజాల ల్యాండ్. ఇది వీడియోలోకి మొత్తం వెళ్ళిపోదాం. అలానే మీ ఏమన్నా ఇండ్లైనా, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, open flat అయినా ఏదైనా సరే మీకు ప్రమోషన్ చేయించుకోవాలంటే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. అతి తక్కువ అంటే అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ అనేది చేస్తాం. ఇంకోటి, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియో మొత్తం చూడండి, వీడియోలో మొత్తం చెప్పేస్తా. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులైనా, మీ అన్నదమ్ములైనా, మీ ఫ్రెండ్స్ అయినా ఎవరికైనా ఉంటే వీడియో అనేది కొంచెం షేర్ చేయండి దయచేసి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకు రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటుంది. house వచ్చేసి, ఇల్లు వచ్చేసి మొత్తం నూట ఎనభై గజాల ల్యాండ్. ఇది మంచిగా ఉంది. బిల్డింగ్ వచ్చేసి మనకు ఓనర్ వచ్చేసి ఉన్నంతలో బాగా కట్టాడు బిల్డింగు. మొత్తం వచ్చేసి నూట ఎనభై గజాల ల్యాండ్. మనం మొత్తం వీడియో చూపించేటప్పుడు మొత్తం వీడియో క్లారిటీగా మనం చెప్పేద్దాం. మనకు ఇది వచ్చేసి లోపలికి ఎంట్రింగ్లో చెట్లు పెట్టుకున్నందుకు మనకి ఇక్కడ చిన్నగా గోడ అనేది పెట్టాడు, బాగుంది. మనకు ఇంట్లోకి ఎంట్రీ అవుతూనే కాళ్ళు కడుక్కున్నందుకైనా, మనకి ఇక్కడ బట్టలు పిండుకున్నందుకైనా ఇక్కడ నల్ల అనేది ప్రొవైడ్ చేశారు. మనం ఇల్లు మెయిన్ ఎంట్రన్స్ చూసుకుంటే టేకుతోని డోర్స్ అనేది వేయించాడు. ఎంత బాగుందంటే అంత బాగుంది ఇల్లు. డోరు చూడండి, మీకు మొత్తం ఈ చుట్టుపక్క డోర్ చుట్టూ మనకు టైల్స్ అయినా కింద టైల్స్ అయినా కానీ ఓ డిజైన్గా సూపర్ ప్రొవైడ్ చేశాడు. మనకి మెట్ల కింద చూసుకుంటే మనకు వాషింగ్ మిషన్ పెట్టుకున్నందుకైనా పనిచేస్తుంది. నల్లా సుధా ప్రొవైడ్ చేశారు. మనకు లోపల ఎంటర్ అవుతున్నాను, మనకు బండలు చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా ఉందో. మనకి ఇది వచ్చేసి వెయిటింగ్ హాల్ లెక్క పెట్టారు. లోపల ఆర్చ్ చూసుకుంటే బాగుంది చూడండి. డిజైనింగ్ అనేది ఇంటి ఓనరు బాగా, దీని బిల్డర్ అనేది బాగా మెన్షన్ చేశాడు. ఎందుకంటే కలర్ఫుల్గా ఉంది. మన ఓన్గా కట్టుకున్నట్టయితే బిల్డింగ్ వచ్చేసి అయితే ఉంది. మనకు లోపలికి ఎంటర్ అవుతుంటే మొత్తం చూడండి కలర్ అయినా సరే. ఇది వచ్చేసి మనకు చేతులు కడుక్కున్నందుకు వాష్ బేసిన్ లెక్క ఎంత డిజైన్గా టైల్స్తోని ఎంత డిజైన్గా చేశారో చూడండి. ఏమున్నా కానీ మనం ఓనుగా ఉండేటట్టు ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశాడు బిల్డరు. ఇది వచ్చేసి బెడ్రూమ్.
బాగుంది. మనకు చూడండి లోపలికి ఎంటర్ అయిపోతాం. మనకు అవి సెల్ఫులు చూసుకున్నట్టయితే మనకు తీసుకున్నాక కబోర్డ్ చేసుకుంటే అయితే మనకు బీరువా అనేది ఏదనేది మనకు అవసరం లేదు, ఓన్లీ కబోర్డ్ చేసుకుంటే బాగుంటుంది. మీద చూసుకున్నట్టయితే మనకి ఎంత డిజైన్గా కలర్ఫుల్గా డిజైన్గా లైట్లతోని మీరు బ్లూ కలర్ వైట్ కలర్తో ఎంత డిజైన్గా చేశారో చూడండి. మొత్తం ప్రొవైడ్ చేశారైతే చాలా అంటే చాలా అద్భుతంగా దీన్ని ప్రొవైడ్ చేశారు. కలరింగ్ అయినా మన చుట్టూ గోడలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకు చూసుకున్నట్టయితే బాత్రూమ్ చూసుకోండి, ఇది వెస్టర్న్ బాత్రూమ్. లోపల బాత్రూంలో సుతా మనకు టైల్స్ సుతా డిజైన్గా మంచిగా ప్రొవైడ్ చేశారు. మనకి ఇది మొత్తం ఈ ల్యాండ్ వచ్చేసి నూట ఎనభై గజాల ల్యాండ్, బాగుంది. మనకి ఇక్కడ వాష్ బేసిన్ సుతా సుతా ఈ ఇంట్లో ఇంత కాంప్రమైజ్ అనేది ఏం కాలే దీని బిల్డర్ అనేది. ఎందుకంటే మనమున్నా కానీ వేరేటోళ్ళు కొనేటోళ్ళు ఉన్నా కానీ సాటిస్ఫాక్షన్ కొద్ది ఉండాలని చెప్పి ఈ ఇంటి డిజైనింగ్ అనేది పూర్తి చేశారు. కింద మనకు మార్బుల్ చూసుకున్నట్టయినా చుట్టూ గోడల కలర్ చూసుకున్నట్టయినా బ్లూ కలర్ ఇటు వైట్ కలరు, మీద చూసుకున్నట్టయినా ఇల్లు సుత సెల్ఫ్లు, అటాచ్ బాత్రూమ్, రెండు బెడ్రూమ్లల్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. మనకు మీద చూసుకున్నట్టయితే కలరింగ్తోని సూపర్ డిజైన్తో చేశారు. పుట్టి అనేది ఇది మనకు చాలా అంటే చాలా అద్భుతంగా పెట్టారు. డోర్స్ అయినా సరే మన కిటికీల డోర్లు అయినా సరే ఏదైనా కానీ చాలా అద్భుతంగా చేశారు. ఇది మనకు డోర్స్ చూసుకున్నట్టయితే అన్ని టేక్ కట్టెలతోని డోర్స్, కిటికీల డోర్లు అయినా సరే మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయినా సరే కిటికీలతోని ప్రొవైడ్ చేశారు. మొత్తం అన్ని టేక్ కట్టెలతో ప్రొవైడ్ చేశారు. ఇది మనకు రెండు బాత్రూమ్లలో అటాచ్ ఉంటుంది, రెండు బెడ్రూమ్లలో. టైల్స్ చూసుకున్నా కానీ రెండిట్లలో మనకు వెస్టర్న్ బాత్రూమే, అంత బాగుంది ఇల్లు వచ్చేసి. మనకు బిల్డర్ అనేది దేందులో కాంప్రమైజ్ అనేది ఎందులో కాలే. మనకు లోపలికి ఎంటర్ అవుతున్నాగా మనం వెయిటింగ్ హాల్లో చూసుకోండి, ఆర్చ్ ఎంత బాగుందో డిజైనింగ్తోని బాగా ప్రొవైడ్ అనేది బాగా చేశాడు. మనకు టీ పెట్టుకుందాం సుతా ఆర్చ్ అనేది బాగా చేశాడు, డిజైన్ వెరైటీ డిజైన్తో బాగుంది. చూడండి మీకు ఎంత బాగుందో, అంత అద్భుతంగా దీని డిజైన్ ఉంది. మీకు అది హాల్ వచ్చేసి పెద్దగా బాగా పేసెస్ ఇచ్చాడు. బెడ్రూమ్ అయినా సరే, చిల్డ్రన్ బెడ్రూమ్ అయినా మెయిన్ బెడ్రూమ్ అయినా కానీ బాగుంది. మనకు వచ్చేసి దేవుని రూము, ఒకళ్ళు కూర్చొని మంచిగా కూర్చొని పూజ చేసుకున్నందుకు ఎంత డిస్టర్బెన్స్ లేకుండా ఉండేందుకు ప్రతి ఒక్క డోర్ అనేది మన కిటికీల కంచె చూసుకుంటే, దేవుని రూమ్ కంచె చూసుకుంటే అన్నిటికీ టేక్ కట్టెతోనే వాడాడు. మనకు వచ్చేసి కిచెను, కిచెన్లో సుధా ఇప్పుడున్న జనరేషన్ పట్టుకొని చూసుకుంటే కిచెన్లో మనకు కబోర్డ్స్ సుధా వేసుకోవచ్చు, బాగుంటుంది. మీకు కిచెన్లో చూస్తా మనం చూసుకున్న మనకు నల్లలైనా సరే టైల్స్ అయినా సరే బాగా అద్భుతంగా దీని డిజైనింగ్ అనేది మనకు ఓనర్ అనేది చేశాడు. ఇది వచ్చేసి మనకు సిద్దిపేటలోని రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంది బిల్డింగ్ వచ్చేసి. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి వచ్చేసి ఎనభై అరవై ఎనిమిది లక్షలు అనేది దీన్ని రేట్ అనేది చెప్తుండు. ఇది ఫిక్స్డ్ రేట్ ఏం లేదు, ఎందుకంటే ఫిక్స్డ్ రేట్ ఏముండదు మన దగ్గర. అరవై ఎనిమిది లక్షలు చెప్తుండు కాబట్టి దీనికి పెట్టచ్చు. రేట్ అనేది బాగుంది, దీని డిజైన్ అయినా సరే ఏదైనా సరే బాగుంది. అరవై ఎనిమిది దాకా ఏం లేదు కానీ ఉంది, బాగానే ఉంది రేట్ వచ్చేసి మనకు ఏం పర్లేదు దీని రేటు. మనకు బయట చూసుకున్నట్టయితే రెగ్యులర్ బాత్రూమ్ లెక్క చూడండి, ఎవరన్నా మన చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కానీ మనం బయట బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. దీని బయట బాత్రూమ్ సుధా బాగా ప్రొవైడ్ చేశాడు. ఇది మన ఇండియా బాత్రూమ్ లెక్క బాగా ప్రొవైడ్ చేశాడు. ఇందులో సుధా టైల్స్ చూసుకోండి బాగున్నాయి. మనకి ఇక్కడనే నా మనకు బోర్ సుతుంది, బోరు ఈశాన్యంలో బోర్ సుతుంది. అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది ఇల్లు వచ్చేసి. మనకి ఈశాన్యం బోర్ సుధా తక్కువ తక్కువలోనే పడిపోయిందని చెప్పాడు అన్న. ఫుల్ బోరు వాటర్ అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి చూసుకోండి. ఇక్కడ నల్ల సుధా ప్రొవైడ్ చేశారు. మనకు సైడ్లో మనం చుట్టుపక్కల ప్లేస్ అనేది సుధా ఇంటి చుట్టుపక్కల సుధా ప్లేస్ అనేది మనకు బాగుంది. ఏ డోర్ చూసినా ఏ కిటికీ చూసినా మనకు మొత్తం టేక్ కట్టెలతోనే ప్రొవైడ్ చేసామని చెప్పారు. చూడొచ్చు మీ ప్లేస్ అనేది మొత్తం ఇది వచ్చేసి నూట ఎనభై గజాల ల్యాండ్. మనకు ఓనర్ చెప్పేటి వచ్చేది అరవై ఎనిమిది లక్షలు చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గుతుంది, హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. ఎగ్జాక్ట్ ఇది వచ్చేసరికి మనకు రూరల్ పోలీస్ స్టేషన్కు ఆపోజిటే ఉంటుంది. దీని మెయిన్ ఆ స్టేషన్ కాంచని మనకి ఇంటి దగ్గరకు వచ్చేలోపు త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. Three hundred maximum three hundred meters ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. మెయిన్ ఆ రూరల్ పోలీస్ స్టేషన్కు ఆపోజిట్ ఉంటుంది బిల్డింగ్ వచ్చేసి. బాగుంది మనకు చూసుకున్నట్టయితే. మనకు మెట్లకు సుధా రైలింగ్ అనేది పెట్టించాడు. ఇంత మనం ఇంట్లోకి పోయి డైరెక్ట్ ఫ్యాన్లు పిడేసుకొని డైరెక్ట్ పాలు వంగించుకుని తప్ప ఏం లేదు. మనకు ఓనర్ దగ్గరనే కాబట్టి చాలా రీజనబుల్ రేటే చెప్పారు. మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీద డిస్క్రిప్షన్లో ఇస్తా, నాకు కాల్ చేయండి. నేనే దగ్గరుండి జూన్ సేల్ అనేది బాగుంది. చుట్టుపక్కల ఇల్లు చూసుకున్నట్టయితే మనకు బాగున్నాయి చూడండి. ట్యాంక్స్ ప్రొవైడ్ చేశారు మనకు మీద. చుట్టుపక్కల ఇల్లు చూడండి. మళ్ళీ ఇది ఇంకోటి ఏంటంటే దీనికి రెండు తొవ్వలు ఉంటాయి. ఇంకోటి మెయిన్ తొవ్వ మన నాగదేవత గుడి టెంపుల్కి వెళ్ళే తొ తొవ్వకు దగ్గర ఉంటుంది. మనకు చుట్టుపక్కల చూసుకున్నట్టయితే బాగుంది. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నాను. ఇది కనబడేది సేమ్ మన ఇప్పుడు చూపించేది రూరల్ పోలీస్ స్టేషన్ తొవ్వనే, దానికి ఆపోజిట్ ఉంటుంది. ఇది రూరల్ పోలీస్ స్టేషన్ కనబడదు, అలాగే చెట్లు ఉండే సరే కనబడతలేదు మనకు. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నాను. ఫిక్స్ రేట్ ఏం లేదు. మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ ఇస్తా, దానికి కాల్ చేయండి.
దీన్ని నేనే దగ్గరుండి ఇల్లు అనేది చూస్తాం. అలానే మీ ఏమైనా ఇల్లు అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఓపెన్ ఫ్లాట్స్ అయినా సరే ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. చూడండి, ఈ వీడియో నచ్చినట్టయితే మీ చుట్టాలకైనా సరే, మీ బంధువులకైనా సరే, మీ అన్నదమ్ములకైనా సరే వీడియో పంపించండి. వాళ్ళని ఇల్లు కొనేటోళ్ళు ఉంటే, అగ్రికల్చర్ ల్యాండ్ కొనేటోళ్ళు ఉంటే, ఓపెన్ ఫ్లాట్లు కొనేటోళ్ళు ఉంటే అతి తక్కువ ధరలోనే మనం ఇల్లు అయినా సరే, open flat అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే అతి తక్కువ ధరలోనే మనం ఇప్పిస్తాం. అలానే ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే మర్చిపోకండి. దయచేసి గంట సింబల్ని అయితే కొట్టండి.